కొడితే కుంభస్థలం బద్దలవ్వాల్సిందే అనుకుంటాడో లేదా తన సినిమాతో విధ్వంసం సృష్టించాలనుకుంటాడో తెలియదు, కానీ జక్కన్న ప్లానింగే వేరు. సినిమాలో ప్రతి ఒక్కదాన్ని చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటాడు. ఒక్కసారి జక్కన్న ప్రాజెక్ట్ ఒప్పుకుంటే ఇక హీరోను ఎప్పటికీ స్క్రీన్ మీద చూస్తామో ఎవ్వరికీ తెలియదు. కానీ కాస్త లేట్ అయినా కరెక్ట్ కటౌట్ని స్క్రీన్ మీద దింపుతాడు. పని విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటాడని, పని రాక్షసుడని ఇప్పటికే ఎంతోమంది నోటి నుంచి విన్నాం. పనిలో అంత పర్ఫెక్ట్గా ఉంటాడు కాబట్టి తన సినిమాలకు ఆ రేంజ్లో రెస్పాన్స్ లభిస్తుంది. జక్కన్న చేతిలో పడితే ఆ హీరో దశ తిరగాల్సిందే. హిస్టరీలో గుర్తుండిపోయే హిట్స్, మిస్టరీని సృష్టించే హిట్స్ ఇస్తూ ఉంటాడు జక్కన్న. ఇక ప్రస్తుతం రాజమౌళి మహేష్తో సినిమా తీస్తున్న సంగతి తెలిసిందే. ఈసారి వసూళ్ల విషయంలో మహేష్తో భారీ టార్గెట్నే ప్లాన్ చేస్తున్నాడు జక్కన్న. సినిమాను పక్కా కొలతలతో తీయడం ఒక ఎత్తు అయితే దానిని మార్కెటింగ్ చేసి హైప్ పెంచడం మరొక ఎత్తు. ఈ రెండింటిలోనూ రాజమౌళి దిట్ట. దీనిని కొట్టేవారు ఇప్పటి వరకు రాలేదు. ఆల్రెడీ RRRతో ఇది అందరికీ అర్థమైంది. పాన్ ఇండియా రేంజ్లో సినిమాలను తీసి అందరినీ మెప్పించాడు. రాజమౌళితో ఒక్క సినిమా అయినా చేయాలని చాలామంది బాలీవుడ్ హీరోల కోరిక. బాలీవుడ్లోనే కాదు, సౌత్లో కూడా ఇతర భాషల్లో స్టార్స్ రాజమౌళి కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సాధారణంగానే రాజమౌళికి ఒక్కో సినిమాకు ఒక్కో టార్గెట్ అంటూ ఉంటుంది. ఇలా పక్కా లెక్కలతో ముందుకు వెళ్లే జక్కన్న ఈసారి ఏకంగా మహేష్తో భారీ వసూళ్లను రాబట్టాలని ఫిక్స్ అయ్యాడట. ఇప్పటికే సినిమా కోసం మహేష్ లుక్ను పూర్తిగా మార్చేశాడు. రీసెంట్గా ఆ ఫోటోలు కూడా తెగ వైరల్ అయ్యాయి. చూడబోతుంటే జక్కన్న ఏదో గట్టిగానే ప్లాన్ చేశాడని అనుకున్నారు. కానీ ఈ రేంజ్ ప్లానింగ్ను మాత్రం అస్సలు ఊహించి ఉండరు. ఎందుకంటే ఈసారి జక్కన్న టార్గెట్ ఏకంగా 3000 కోట్లు. ప్రస్తుతానికి 1200 కోట్లతో ప్రభాస్ నటించిన కల్కి సినిమా టాప్లో ఉంది. 2 ఏళ్లు పూర్తయ్యే లోపు ప్రభాస్ ఆ రికార్డును దాటేసి 2000 వరకు చేరినా ఆశ్చర్యం లేదు. అందుకే జక్కన్న ఏకంగా 3000 కోట్ల టార్గెట్ను ఫిక్స్ చేసుకున్నట్లు సమాచారం. ఇదే కనుక జరిగితే జక్కన్న హిస్టరీలో ఇది మరో రికార్డు క్రియేట్ చేస్తుందని చెప్పి తీరాల్సిందే. పైగా ఈ సినిమాకు డబ్బింగ్ను అన్ని భాషల్లోనూ మహేష్తోనే చెప్పించాలని డిసైడ్ అయ్యాడట. అంతేకాకుండా ఈ సినిమాకు నలుగురు మ్యూజిక్ డైరెక్టర్స్ను పెట్టనున్నాడట. అలాగే ఈ సినిమాలో ఇద్దరు హీరోయిన్స్ ఉన్నట్లు టాక్ నడుస్తోంది. పైగా ఈ సినిమా షూటింగ్ అంతా కూడా విదేశాల్లో ప్లాన్ చేస్తున్నారట. టాలీవుడ్లో ప్రమోషన్స్ గురించి అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎలాగో జక్కన్న మార్కెట్కు తిరగలేదు. సో అందుకే ఇప్పుడు హాలీవుడ్కు గురిపెట్టాడు జక్కన్న. ఇప్పటికే హాలీవుడ్లో ప్రమోషన్స్ ఎలా చేయాలో కూడా ప్లాన్ ఫిక్స్ అయిందట. ఇక కొడితే 3000 కోట్లు వచ్చి పడాల్సిందే. నిన్న ప్రశాంత్ నీల్ తారక్తో 3000 కోట్లు అన్నాడు. ఈరోజు జక్కన్న మహేష్తో 3000 కోట్లు అన్నాడు. ఇద్దరి టార్గెట్ చాలా గట్టిగా ఉంది. ఒకవేళ అనుకున్నది అనుకున్నట్లు జరిగితే ఇండియన్ హిస్టరీలో ఈ దర్శకుల పేర్లు మోత మోగిపోతాయి. జక్కన్న సరిగ్గా ప్లాన్ చేశాడంటే 3000 కోట్లు ఈ దర్శకుడికి చాలా చిన్న విషయం. ఏమవుతుందో చూడాలి. ఇప్పటి వరకు అయితే రాజమౌళి మహేష్ కాంబోలో మూవీ అనే ఒకే ఒక్క విషయం తప్ప ఇంకే అప్డేట్ లేదు. త్వరలో ఏమైనా అప్డేట్స్ వస్తాయేమో చూడాలి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.